సబ్జెక్ట్ మాత్రమే ఉండడం తెలియజేస్తున్నాం. అయితే ఇన్ని రోజులు మరి కనీసం మన రామాయంపేటకి ఒక ఆధార్ సెంటర్ కూడా లేకుండే. అట్లాంటిది నేను వచ్చిన నెల 2 నెలల్లోనే ఆధార్ సెంటర్ కూడా తేవడం జరిగింది. అదే విధంగా మరి మీరు ఇంకోటి కూడా గుర్తించుకోవాలి, 10 ఏళ్ల నుంచి వీళ్ళే కదా ఉన్నది, ఎప్పుడు కూడా రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడలేదు. అట్లాంటిది అక్కడ ధర్నా అవుతుందని తెలిసి నేను అదే పార్టీలో, అంటే నేను ఎప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు, నేను ఎప్పుడు కూడా బీఆర్ఎస్ కండువా వేసుకొని తిరగలేదు. మేము ఎప్పుడు కూడా ఎంఎస్ఎస్ఓ పేరుతోటే తిరిగినాము. అంటే ఇంతకుముందు మైనంపల్లి హనుమంతరావు గారు ఆ పార్టీలోంచి ఎమ్మెల్యే ఉండే తప్ప నాకు ఆ పార్టీతోటి ప్రత్యేకంగా ఎట్లాంటి సంబంధాలు లేవు. ఉన్నప్పటికీ అంటే మైనంపల్లి హనుమంతరావు గారు బీఆర్ఎస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఎవరికి కూడా భయపడకుండా మా రామాయంపేట ప్రజలకు మంచి కావాలా, మా మెదక్ నియోజకవర్గానికి మంచి కావాలని చెప్పి ఆ రోజు రెవెన్యూ డివిజన్ అంటే అక్కడ పోయి మద్దతు తెలపడం జరిగింది. నేను మద్దతు తెలిపినందుకు మైనంపల్లి రోహిత్ అనే ఒక వ్యక్తి వచ్చినందుకు ఆ రోజు ఏదో నామమాత్రానికి వచ్చి రెవెన్యూ డివిజన్ అని చెప్పి ఎన్నికల ఓట్ల కోసం ప్రకటించి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమైనా జరిగిందా? ఏం జరగలేదు. అంటే నేను ఏమంటా ఉన్నా అంటే వీళ్ళందరూ కూడా, అంటే నేను ఏదన్నా అవుతుందంటే అవుతుందని చెప్తా, కాదంటే కాదని చెప్తా, ఏదన్నా ముక్కుసూటిగా చెప్తా, ముఖం మీద చెప్తా. ఈ వెనకాల ఒకటి ముంగట ఒకటి రాజకీయాలు చేస్తూ ఇవన్నీ నాకు రావు. ఎందుకంటే ప్రజలు ఇవాళ ఒక వ్యవస్థకు వ్యతిరేకంగా, ఒక గవర్నమెంట్కి వ్యతిరేకంగా, ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఎంతమంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఇవాళ ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీ తోటి నన్ను గెలిపించడం జరిగింది. కాబట్టి ఆ ప్రజల శ్రేయస్సు కోసమే మేము పనిచేస్తాం. అందరం కూడా రామాయంపేట అభివృద్ధి కోసం, రామాయంపేటని అభివృద్ధిలో సేవలో ముందుకు తీసుకుపోవడం కోసం నా వెంట ఉంటారని, నాతో పాటు కలిసి కలిసి పనిచేస్తారని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. కాబట్టి ఇంకేమైనా సమస్యలు ఉంటే మళ్ళీ అదే విధంగా మరి మొన్ననే నేను అన్ని అది మన ఎస్టిమేట్స్ అన్ని మన కాపీస్ ఇంతకుముందు ఏమైంది ఇప్పుడు ఏమైతుంది అన్ని కూడా చూడడం జరిగింది. అలా చూస్తే ఒక 20 లక్షల రూపాయలు పెట్టి లైట్లు కొనుగోలు చేశారని చెప్పి నాకు రికార్డ్స్లో కనిపించింది. కానీ నాకు కొంతమంది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఏం చెప్పారంటే ఆ లైట్లు అనేవి పెట్టలేదు, ఎక్కడ కూడా కనిపించట్లేదు, పేపర్ల మీదే కనిపిస్తున్నాయి, ఆ లైట్లు ఎక్కడ ఉన్నాయో మరి మీరు ఒకసారి తెలుసుకోవాలని చెప్పి కమిషనర్ గారిని, చైర్మన్ గారిని కోరుతా ఉన్నా. అదే విధంగా ఇంకా ఎటువంటి సమస్యలు అంటే ఏ సమస్యలున్నా, ఎటువంటి సమస్యలున్నా నేను మెదక్ క్యాంప్ ఆఫీస్లో అవైలబుల్ ఉంటా, రామాయంపేట కూడా వచ్చిపోతా ఉంటా. కాబట్టి మీరు అందరూ కూడా ఎప్పుడన్నా నా దగ్గరికి రావచ్చు. ఏ సమస్య ఉన్నా అన్ని సమస్యలు కూడా పరిష్కరించే విధంగా మీ అందరితో పాటు కలిసి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి ఈ బడ్జెట్ మీటింగ్కి నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిలర్లకి, మరి వైస్ చైర్మన్ గారికి నేను ఫోన్ చేయడం జరిగింది, వారికి ఏదో హెల్త్ బాగాలేదంట. కాబట్టి వైస్ చైర్మన్ గారికి, ఆ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా గంగాధర్ అన్న ఏంటంటే పాపం ఆయన బాధపడుతుండు జరా. ఏంటంటే నీ ఆరోగ్యం మంచిగా ఉంటేనే నువ్వు మాకు బలం కదా.
ఒకటి సార్. సార్, ఒకటి దండం పెడుతున్నా. ఆ డబుల్ బెడ్రూమ్ లో ఇల్లు వచ్చిన వాళ్ళకి తీసేయాలి, ఇల్లు లేని వాళ్ళకి న్యాయం చేయాలి.
చేద్దాం, తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఇది ఒక్క పని చేయాలి సార్ నువ్వు.
ఇంకొక 50 ఉన్నాయి సార్, అవి కూడా.